నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode twenty one. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రద్ధ వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. విక్కీ, నువ్వు బయటికి వెళ్తావా? నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను. సరే త్వరగా రా అంటూ వెంకట్ బయటికి వెళ్ళాడు. చిన్ని చక్కగా వైట్ చూడిదార్ వేసుకుని బ్లాక్ స్టిక్కర్ చిన్నది పెట్టుకుని హెయిర్ లూజ్గా దువ్వి సింపుల్గా రెడీ అయి బయటికి వచ్చింది. Are you ready చిన్ని, వెళ్దామా? హా వెళ్దాం విక్కీ. ఇద్దరూ కలిసి బయటికి వచ్చారు. చిన్ని, నీకు స్కూటీ లేదా? ఉంది, షెడ్లో ఉంది. మరి నువ్వు డ్రైవ్ చేయొచ్చు కదా? డాడీకి భయం విక్కీ. స్కూటీ అడిగితే కొన్నారు కానీ ఎప్పుడూ నన్ను డ్రైవ్ చేయనివ్వలేదు. నా వెనకే కూర్చుని కొంచెం ట్రయల్స్ వేయించేవారు. ఓన్గా డ్రైవ్ చేస్తాను అంటే అస్సలు ఒప్పుకునేవారు కాదు. కార్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా డాడీ కంపల్సరీ నా పక్కనే ఉండేవారు. ఓహో సరే, ఇప్పుడు నేను నీకు నేర్పిస్తాను. స్కూటీ తీసుకొస్తావా? ఏంటి విక్కీ, నువ్వు నాకు నేర్పిస్తావా? ఏ నేర్పకూడదా? అంటే నీకు చాలా పనులు ఉన్నాయి కదా, ఫ్రీ టైంలో ఎప్పుడైనా నేర్చుకుంటానులే. నా పనులన్నీ పూర్తి చేసుకునే నీకు నేను స్కూటీ నేర్పిస్తాను అంటున్నాను. నేను వెళ్ళి నీ స్కూటీ తీసుకువస్తాను. ఈలోపు నువ్వు మీ అత్తగారితో మాట్లాడు. ఇప్పటికే రెండు మూడు సార్లు కాల్ చేసింది మా అమ్మ అంటూ నెంబర్ డయల్ చేసి శ్రద్ధ చేతికి ఫోన్ అందించి స్కూటీ తీసుకురావడానికి వెళ్ళాడు వెంకట్. ఏరా, ఇప్పుడు చిన్ని ఎలా ఉంది? లేచిందా? ఏమైనా తిందా లేదా? ఫోన్ లిఫ్ట్ చేస్తూనే అడిగింది అమల. అత్తయ్య, నేను బానే ఉన్నాను. చిన్ని నువ్వా, లేచావా? హా లేచాను. ఏమైనా తిన్నావా అమ్మా? ఇప్పుడు నేను మీ అబ్బాయి బయటికి వెళ్తున్నాము. బయటే ఏదైనా డిన్నర్ చేద్దామనుకుంటున్నాము. సరే అయితే మిడ్ నైట్ వరకు బయట తిరగకండి, త్వరగా ఇంటికి వచ్చేసేయండి, సరేనా? అలాగే అత్తయ్య. వెంకట్ స్కూటీ తీసుకువచ్చాడు. ఫోన్ అందించింది చిన్ని. అమ్మా, నేను నీతో తర్వాత మాట్లాడతాను, మేం బయటికి వెళ్తున్నాము. సరేరా, జాగ్రత్త. ఇద్దరూ కలిసి వెళ్ళేటప్పుడు ఒకసారి ఇంటికి రండి. ఎందుకే బాగా లేట్ అవుతుంది, అప్పటి వరకు నువ్వు మెలకువగా ఉంటావా? బాగా టైర్డ్ అయిపోయి ఉన్నావు కదా, రెస్ట్ తీసుకో. నోరు మూసుకుని ఇద్దరూ కలిసి ఇంటికి రండి, సరేనా? పని ఉంది మీతో, లేకుండా రమ్మని చెప్పను కదా.
ఏం పనమ్మా? ఒరేయ్, ఈరోజు మీ ఇద్దరి జంటని చూసి ఎంతమంది దిష్టి పెట్టారు. నాకే మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అందుకనే ఒకసారి ఇద్దరూ కలిసి ఇంటికి రండి, దిష్టి తీస్తాను. అమ్మా, నువ్వు నీ చాదస్తం, ఈ రోజుల్లో ఇవన్నీ అవసరమా? అవసరమేరా, నా నమ్మకం నాది. ఇద్దరూ కలిసి రండి. ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు పొద్దుపోయాక దిష్టి తీస్తారు. నా మాట వినకపోతే మీ నాన్నమ్మతో చెప్తాను. ఆవిడ పని కట్టుకుని మరీ వచ్చేస్తుంది మీ దగ్గరికి. వద్దు వద్దు, నువ్వంత సీన్ చెయ్యొద్దు, వస్తాములే, బాయమ్మా. కాల్ కట్ చేశాడు వెంకట్. వెధవ, రెండు మాటలు కూడా మాట్లాడడు, ఫోన్ వైపు చూస్తూ అనుకుంది అమల. ఏంటి చిన్ని, స్కూటీ కొత్తదిలా ఉంది, దీనిని అసలు సరిగ్గా యూస్ చేసిందే లేదా? రా కూర్చో అన్నాడు వెంకట్ కొంచెం వెనక్కి జరిగి కూర్చుంటూ. శ్రద్ధ వెంకట్ వైపు ఒకసారి చూసి చిన్న నవ్వు నవ్వుతూ స్కూటీపై కూర్చుంది. వెంకట్ చెప్పేది శ్రద్ధగా వింటోంది. చిన్ని, ఇది ఎక్సలేటర్, ఇలా తిప్పితే స్పీడ్గా వెళ్తుంది, ఇలా అంటే స్లో అవుతుంది, ఇవి బ్రేక్స్, ఇవి సిగ్నల్ లైట్స్ అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు వెంకట్. అయోమయంగా చూస్తోంది చిన్ని. చిన్ని ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ, ఉష్, నీకు ఇలా అర్థం కాదు కానీ ప్రాక్టికల్గా చెప్తాను పదా అంటూ వెనక నుంచి వెంకట్ శ్రద్ధ చేతులు పట్టుకుని ఎక్సలేటర్ ఇవ్వగానే బండి ముందుకు వెళ్ళింది. విక్కీ, హెల్మెట్ లేదు నాకు. జుమ్ జుమ్ అంటూ అటూ ఇటూ స్పీడ్గా వెళ్తున్న వెహికల్స్ వైపు భయంగా చూస్తూ అంది శ్రద్ధ. ఏమీ కాదు చిన్ని, నేనున్నాను కదా నవ్వుతూ వెంకట్ భయపడుతున్న శ్రద్ధకి మరింత దగ్గరగా జరిగి కూర్చున్నాడు. కొంచెం ఎక్సలేటర్ ఇవ్వడం, బ్రేక్ వేయడం, మళ్ళీ కొంచెం ఎక్సలేటర్ ఇవ్వడం, బ్రేక్ వేయడం, మాటి మాటికి కాళ్ళు కింద పెట్టేయడం. ఏదైనా వెహికల్ స్పీడ్గా ముందుకు దూసుకు వస్తే బండి అటు ఇటు తెగ తిప్పేస్తూ భయంగా గట్టిగా అరవడం, కళ్ళు మూసుకోవడం, ఇలా దాదాపు ఒక గంట సేపు చిన్నీకి బండి నేర్పించడానికి విశ్వ ప్రయత్నం చేశాడు వెంకట్. బైక్ స్టాండ్ వేసేటప్పుడు, బ్రేక్ వేసేటప్పుడు కాళ్ళు కిందకి పెట్టేసి గర్రమని సౌండ్ చేస్తూ డ్రైవ్ చేస్తున్న చిన్ని వైపు చూసి తెగ నవ్వుతున్నాడు వెంకట్. చిన్ని, చిన్ని ఆగు అంటూ బండి పక్కకు తీసి చిన్ని వైపే చూస్తున్నాడు. చిన్ని తన చేతులు తాను చూసుకుంటూ బాబోయ్ చేతులు నొప్పి వచ్చేసాయి అంటూ ఊదుకుంటోంది. ఏంటి చిన్ని, స్కూటీ డ్రైవ్ చేస్తేనే చేతులు నొప్పి వస్తాయా? అవును విక్కీ, చేతులు చూడు ఎంత రెడ్గా అయిపోయాయో. సరే వెళ్దామా? వెంకట్ నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నావు? నేను స్కూటీ బాగానే డ్రైవ్ చేస్తున్నాను కదా. ఏంటి, నువ్వు బాగా డ్రైవ్ చేస్తున్నావా? వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు విక్కీ. ఏదైనా వెహికల్ స్పీడ్గా వస్తే చాలు గట్టిగా అరుస్తున్నావు.
నాకొకటి అర్థం కాదు చిన్ని, కళ్ళు మూసుకుంటున్నావేంటి? ఇలా కూడా స్కూటీ డ్రైవ్ చేస్తారని నాకు తెలియదు, తెగ నవ్వుతున్నాడు విక్కీ. విక్కీ అలా నవ్వకు, నాకు కోపం వస్తోంది. నీ డ్రైవింగ్ స్కిల్స్ చూశాక నవ్వే వస్తోంది నాకు. అసలు నువ్వు కారు ఎలా డ్రైవ్ చేస్తున్నావు చిన్ని? అంటే కారుకి పైన ప్రొటెక్షన్ ఉంటుంది కదా, పెద్ద డూమ్ ఉంటుంది. అయినా నా కారుకి ఆటోమేటిక్ డ్రైవింగ్ సిస్టమ్ కూడా ఉంది అంటున్న చిన్ని మాటలు విని ఇంకా ఇంకా నవ్వుతున్నాడు వెంకట్. చిన్ని చిన్ని నాకు ఒక చిన్న డౌట్, క్లారిఫికేషన్ చేస్తావా? ఏంటి విక్కీ? నీకు అసలు ఫస్ట్ సైకిల్ వచ్చా? వచ్చు విక్కీ, నేను బాగా సైకిల్ తొక్కేదాన్ని. అవునా? కానీ నీ డ్రైవింగ్ స్కిల్స్ చూస్తుంటే అలా లేదే. అంటే చాలా చిన్నప్పుడు సపోర్టింగ్ వీల్స్ ఉన్న సైకిల్ తొక్కాను. ఓహో, మినిమం అప్పుడు నీ ఏజ్ ఎంతుంటుంది? Maybe six years. చిన్ని మాటలను విని వెంకట్ నవ్వుతూ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, చిన్ని నువ్వు ఫస్ట్ సైకిల్ నేర్చుకో, అప్పుడు నీకు బ్యాలెన్స్ చేయడం, బ్రేక్ వేయడం వస్తుంది, ఇంత కంగారు పడవు. నవ్వుతున్న వెంకట్ని కోపంతో చేతులతో కొడుతోంది శ్రద్ధ. చిన్ని చిన్ని చాలు చాలు, నీ చేతులు కందిపోతాయి, అసలే చేతులు ఎర్రగా అయిపోయాయి చూడు. విక్కీ నువ్వు నన్ను ఎక్కిరిస్తున్నావు కదా, అలిగినట్టు ఫేస్ పెట్టింది చిన్ని. ఏంటి అలిగావా? ఓకే సారీ చిన్ని, బట్ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఏదైనా సరే కాన్సన్ట్రేషన్తో నేర్చుకుంటేనే వస్తుంది. అది ఎలాంటి పనైనా, ఎంత చిన్న పనైనా. భయం పక్కన పెట్టు, నీ డ్రైవింగ్ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చెయ్యి. ఇలా ట్రాఫిక్లో నువ్వు డ్రైవింగ్ నేర్చుకోవడం చాలా కష్టం. పద, నేను నిన్ను ఒక ప్లేస్కి తీసుకువెళ్తాను అంటూ చిన్నీని ముందు కూర్చోపెట్టుకుని వెనక నుంచి విక్కీ ఎక్సలేటర్ ఇచ్చి స్పీడ్గా తీసుకువెళ్తున్నాడు. వెంకట్ వెనక నుంచి తనకి అంత దగ్గరగా కూర్చుంటే చిన్నీకి చెప్పలేనంత థ్రిల్లింగ్గా అనిపిస్తోంది. అతని స్పర్శ, ఊపిరి తగులుతూ ఉంటే బాడీ మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి. కొంచెం తల తిప్పి వెంకట్ వైపే చూస్తోంది. విక్కీ, ఇలా ఇంత రాత్రిపూట నువ్వు నేను ఇంత దగ్గరగా చాలా బాగుంది, చిన్నగా వెంకట్కి మాత్రమే వినిపించేలాగా అంది శ్రద్ధ. నాకు కూడా, వెంకట్ కూడా చిన్ని వైపు చూస్తూ నవ్వుతూ అన్నాడు. ఓ my God Vicky, నువ్వు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నావు. నేను ఎప్పుడు ఏది మాట్లాడినా స్టాప్ it చిన్ని అనేవాడివి కదా, ఇప్పుడు నువ్వేనా మాట్లాడేది? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది చిన్ని. చిన్ని, అప్పుడంటే మనిద్దరి మధ్య ఎటువంటి రిలేషన్ లేదు. ఇప్పుడు ఇంకొక వన్ వీక్లో మనమిద్దరం భార్యాభర్తలం అవుతున్నాము. నేను నీ చేతికి రింగ్ తొడిగినప్పుడే నిన్ను నా వైఫ్గా యాక్సెప్ట్ చేశాను. వెంకట్ మాటలు వింటూ అతని వైపు తల తిప్పి చూస్తూ అలాగే కూర్చుంది శ్రద్ధ చిరునవ్వుతో. విక్కీ బ్రేక్ వేయడంతో ఈ లోకంలోకి వచ్చింది. విక్కీ, ఎక్కడికి తీసుకువచ్చావు? చుట్టూ ఉన్న పెద్ద ప్లే గ్రౌండ్ని చూస్తూ మాట్లాడుతోంది శ్రద్ధ. చిన్ని, ఇక్కడ మా గల్లీ పోరగాళ్ళమందరం కలిసి క్రికెట్ ఆడతాము. ఈ ప్లేస్లో అయితే బైక్ డ్రైవ్ చేయడం నీకు బాగా వస్తుంది. బట్ విక్కీ, ఇక్కడ చీకటిగా ఉంది. స్కూటీ లైట్స్ ఉంటాయి కదా చిన్ని, నేనున్నాను, ఏమీ భయం లేదు, డ్రైవ్ చేయి. వెనక కూర్చుని శ్రద్ధకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్కూటీ డ్రైవ్ చేయడం నేర్పుతున్నాడు వెంకట్. దాదాపు హాఫ్ అన్ అవర్ తర్వాత చిన్ని కాన్ఫిడెంట్గా డ్రైవ్ చేస్తోంది. చూసావా, మొదట్లో ఉన్న భయం ఇప్పుడు నీకు లేదు. అవును విక్కీ, నిజమే, ఇప్పుడు డ్రైవ్ చేస్తుంటే హ్యాపీగా అనిపిస్తోంది. సరే, రేపు మళ్ళీ నేర్చుకుందాము, ఇప్పటికే బాగా లేట్ అయింది, ఏమైనా తిందామా? అవును విక్కీ, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది. ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు, మధ్యాహ్నం తినమని చెప్తున్నా అస్సలు తినలేదు. అయినా నువ్వు ఊరుకోలేదు కదా విక్కీ. ఇద్దరూ కలిసి అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. చిన్ని, ఇన్ని రోజులు నేను నిన్ను సరిగ్గా గమనించలేదు, ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే తెలుస్తోంది. పర్వాలేదు, నువ్వు బాగానే హైట్ ఉన్నావు, నా భుజాల వరకు వచ్చావు, శ్రద్ధ వైపు చూస్తూ అన్నాడు వెంకట్. అవునా, ఇన్ని రోజులు నువ్వు నన్ను సరిగ్గా చూడలేదా? నిజం చెప్పాలి అంటే సరిగ్గా చూడలేదు. ఓకే, ఇప్పుడు చూస్తున్నావు కదా, నేను నీ పక్కనే ఉన్నాను, ఎలా కనిపిస్తున్నాను? రౌండ్గా తిరిగి అడిగింది శ్రద్ధ. నీకే ఏంజెల్లాగా ఉన్నావు. నిజం చెప్పు విక్కీ, నిజంగానే బాగుంటావు. That's it, అంతేనా? బాగుంటావు అంతేనా? చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ ముందుకు నడుస్తున్నాడు విక్కీ. విక్కీ, విక్కీ ప్లీజ్ చెప్పొచ్చు కదా. ఏం చెప్పమంటావు? నువ్వు చూడడానికి చాలా బాగుంటావు, అమాయకత్వం నిండిన అల్లరి పిల్లవి. I like you so much Chinni. అదేంటి లైక్ you అంటున్నావు, లవ్ you కదా అనాలి. చిన్ని సైలెంట్గా ఉండు, ఏం తింటావు చెప్పు. విక్కీ, మన స్కూటీ అక్కడే వదిలేసి నడుచుకుంటూ వచ్చాము. అవును, ఈ చిన్న గల్లీలో మిర్చి బండి ఉంటుంది, టిఫిన్ చాలా బాగుంటుంది. వేడి వేడి పునుగులు, పల్లీ చట్నీ, మిర్చి బజ్జీ సూపర్, తింటే అస్సలు వదిలిపెట్టవు. అదేంటి విక్కీ, డిన్నర్కి వెళ్దామన్నావు కదా, రెస్టారెంట్కి వెళ్ళట్లేదా?
చూడు చిన్ని, నాతో నార్మల్ లైఫ్ గడపబోతున్నావు. ఎప్పుడూ రెస్టారెంట్లకి హోటల్స్లోనే కాకుండా ఇలా గల్లీ బండి దగ్గర టిఫిన్ తినడం కూడా నేర్చుకోవాలి. ఏంటి, మనం ఇక్కడే ఇలా నుంచుని తినాలా? అక్కడ చాలామంది టిఫిన్ తింటూ ఉండడం చూసి అడిగింది శ్రద్ధ. రా చిన్ని, ట్రై చేయి. ఒక ప్లేట్ తిన్నాక వద్దు అంటే వెళ్ళిపోదాము. ఇంటికి వెళ్ళాక అమ్మ నీకు ఏదో ఒకటి చేసి పెడుతుంది, సరేనా? అంటూ శ్రద్ధ ఆ చుట్టుపక్కల వాతావరణాన్ని గమనిస్తూ మొహం అదోలాగా పెట్టింది. విక్కీ, ఇక్కడ మినరల్ వాటర్ ఉంటుందా? ట్యాప్ వాటర్ తాగుతున్న వాళ్ళని చూస్తూ అడుగుతోంది. నీకు మినరల్ వాటర్ బాటిల్ నేను తీసుకువస్తాను, ముందు టిఫిన్ తిను అంటూ వేడి వేడి పునుగులు చట్నీ వేసి ఉన్న ప్లేట్ అందించాడు వెంకట్. ఫస్ట్ తినడానికి ఇష్టపడకపోయినా టేస్ట్ చూశాక బావుంది విక్కీ అంటూ గబగబా తినేసింది Shraddha. Really really so tasty, five star హోటల్లో కూడా ఇంత టేస్ట్గా ఉండదు విక్కీ అంటూ రెండు మూడు ప్లేట్లు తినింది శ్రద్ధ. విక్కీ, మనం మ్యారేజ్ అయిన తర్వాత వీకెండ్స్ ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి టిఫిన్ చేద్దాము. ఓకే, ఇక ఇంటికి వెళ్దామా? అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇద్దరూ కలిసి స్కూటీ మీద స్టార్ట్ అయ్యారు. స్పీడ్గా వెళ్ళాలని వెంకట్ డ్రైవ్ చేస్తున్నాడు. శ్రద్ధ వెనకాల వెంకట్ని పట్టుకుని కూర్చుంది. కాస్త ముందుకు వెళ్ళగానే బ్రేక్స్ వేశాడు వెంకట్. విక్కీ, ఇప్పుడెక్కడికి? అడిగింది చుట్టూ చూస్తూ. ఐస్ క్రీమ్ తిందువుగాని చిన్ని. ఐస్ క్రీమ్ పార్లర్లోకి వెళ్ళి క్రంచీ ఐస్ క్రీమ్స్ రెండు తీసుకున్నాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఐస్ క్రీమ్ తింటున్నారు. విక్కీ, ఈరోజు నా లైఫ్లో చాలా మెమరబుల్ డే. నాతో నువ్వు ఇంత పాజిటివ్గా రియాక్ట్ అవుతావని కానీ, ఇంత ప్రేమగా ఉంటావని కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్ని, ఐస్ క్రీమ్ సరిగ్గా తిను అంటూ తన పెదవుల కిందకి వస్తున్న ఐస్ క్రీమ్ని తన వేలితో తీసి చిన్ని చూస్తూ ఉండగానే తన నోట్లో పెట్టుకున్నాడు వెంకట్. వెంకట్ అలా చేయడం చూసి చిన్ని బుగ్గలు ఎర్రబడ్డాయి. సిగ్గు ముంచుకు వస్తోంది. వెంకట్ వైపు చూసి చూడనట్టు చూస్తూ, విక్కీ, ఇప్పుడు నువ్వేం చేశావు? అలా చెయ్యొచ్చా అంది. ఏ, వేలితో తీశానని అలా అంటున్నావా? డైరెక్ట్గా లిప్స్తోనే ట్రై చేయమంటావా? రొమాంటిక్గా చూస్తూ అన్నాడు వెంకట్. విక్కీ, మాట్లాడేది నువ్వేనా? చాలా ఆశ్చర్యంగా అడుగుతోంది Shraddha. Yeah my dear fiancee, let's go at అంటూ తన మోచేతిని పట్టుకోమన్నట్టు చూపించాడు వెంకట్. వెంకట్ చేతికి తన చేతిని కలిపి ఒకరిని ఒకరు చూసుకుంటూ ఐస్ క్రీం తింటూ ముందుకు అడుగులు వేస్తున్నారు. విక్కీ, నీలో ఇంత రొమాంటిక్ యాంగిల్ ఉందంటే నాకు అస్సలు నమ్మకం కలగట్లేదు. ఏదో సరదాకి చాలాసార్లు నేను నిన్ను ఏడిపించాను. అయినా కూడా నువ్వు లిమిట్స్ క్రాస్ చేయకుండా చాలా చాలా లిమిట్గా మాట్లాడేవాడివి.
చిన్ని, ఆల్రెడీ చెప్పాను కదా, అప్పుడు నీకు నాకు మధ్య ఏ రిలేషన్ లేదు, నువ్వు నాకు బాస్ మాత్రమే. కానీ ఇప్పుడు అలా కాదు కదా. అయితే ఇప్పుడు నేను సముద్రంలోకి దూకితే అప్పట్లాగే కిస్ చేస్తావా? నువ్వు సముద్రంలోకి దూకాల్సిన అవసరం లేదు, దూకకుండానే అంతకంటే స్ట్రాంగ్ కిస్ ఇస్తాను, ఓకే? వెంకట్ మాటలకి చాలా ఆశ్చర్యపోతూ, ఛీ విక్కీ, నీకు అస్సలు సిగ్గులేదు, అమాయకుడివి అనుకున్నాను, కానీ కాదు, నీలో చాలా వేరియేషన్స్ ఉన్నాయి, చూస్తుంటే నీకన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నావు అని అంటూ సిగ్గుతో తన బుగ్గలు ఎర్రబడుతుంటే రొమాంటిక్గా చూస్తున్న వెంకట్కి రెండడుగులు దూరంగా నడుస్తోంది శ్రద్ధ. ఏయ్ చిన్ని, ఎందుకే దూరంగా వెళ్తున్నావు? నిన్నటి వరకు నా చుట్టూ తిరిగినప్పుడు లేని భయం ఈరోజు వచ్చిందా? అప్పుడంటే నువ్వు అమాయకుడివి అనుకున్నాను, కాదని తెలిసాక కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. నీ మొహం, నీకు నాకు మధ్య జాగ్రత్తలేమిటి? పెళ్ళయ్యాక ఇద్దరం కలిసి ఉండాలి, అప్పుడేం చేస్తావు? దూరంగా నడుస్తున్న శ్రద్ధ వైపు చూసి నవ్వుతూ అన్నాడు వెంకట్. పెళ్ళయ్యాక నువ్వు నేను చాలా క్లోజ్గా ఉండాలా విక్కీ? ఏ దొంగ, నీకు తెలియదా నన్ను అడుగుతున్నావు? అంటే కొంచెం తెలుసు, బట్ నీ అంత డీప్గా అయితే నాకు ఖచ్చితంగా తెలియదు విక్కీ అంటున్న శ్రద్ధ వైపు చూసి నవ్వుతూ, ముందు ముందు తెలుస్తాయిలే అన్నీ, పద వెళ్దాం, బాగా లేట్ అయింది, అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది అంటూ స్కూటీ స్టార్ట్ చేశాడు వెంకట్. అమల నుంచి కాల్ వస్తూ ఉండడంతో స్కూటీ పక్కకు ఆపి కాల్ లిఫ్ట్ చేశాడు. ఒరే విక్కీ, ఇంకా ఎంతసేపురా? టెన్ థర్టీ అయింది, త్వరగా రండి. వస్తున్నామమ్మా, టెన్ మినిట్స్. కాల్ కట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ పది నిమిషాల్లో ఇంటి ముందు ఉన్నాడు. స్కూటీ పార్క్ చేసి ఇద్దరూ లోపలికి వెళ్ళారు. రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇంత లేట్ ఏమిట్రా? ఏమైనా తిన్నారా లేదా? గుమ్మంలో కూర్చుని ఉన్న అమల వాళ్ళిద్దరినీ చూసి లేచి అడుగుతోంది. కడుపు నిండా తిన్నామమ్మా, మన అంజిగాడి బండి దగ్గరికి తీసుకువెళ్ళాను. ఏరా, టిఫిన్ తిని రావడానికి ఇంతసేపా? మరొక ప్రశ్న అడిగింది అమల. అమ్మా, నీ కోడలికి స్కూటీ డ్రైవ్ చేయడం రాదుట, అందుకనే ట్రైనింగ్ ఇవ్వడంలో కొంచెం లేట్ అయింది. ఒరేయ్, అలాంటివన్నీ ఈరోజే పెట్టుకోవాలా? నిన్నటి నుంచి అస్సలు నిద్ర లేదు కదరా, అలసిపోయి ఉంటావు, రెస్ట్ తీసుకోవచ్చు కదా. సరే సరే, వంటింట్లో ఏదో మాడుతున్నట్లుందమ్మా, ముందు చూడు అన్నాడు వెంకట్. అవునా, నాకేమీ వాసన రావట్లేదురా, అయినా పొయ్యి మీద ఏమీ పెట్టలేదే అంటూ వంటింట్లోకి వెళ్ళింది అమల. చిన్ని నువ్వు కూర్చో అంటూ తాను కూడా వంటింట్లోకి వెళ్ళాడు వెంకట్. ఏరా, ఏమీ లేదు స్టవ్ మీద వాసన వస్తోందన్నావు? నీతో మాట్లాడాలని అలా అన్నానమ్మా.
ఏంట్రా ఏం మాట్లాడాలి? నువ్వే కదా నీ కోడల్ని దగ్గర ఉండి చూసుకోమని చెప్పావు. అది ఈవినింగ్ వరకు ఏడుస్తూనే ఉంది. ఏదో మైండ్ డైవర్షన్గా ఉంటుందని అలా తిప్పాను. మళ్ళీ ఇప్పుడు నువ్వే ఇవన్నీ ఈరోజు అవసరమా అంటావేమిటి? ఓ నిజమేరా, మర్చిపోయాను. ఇప్పుడు ఎలా ఉంది తను? చూస్తున్నావు కదా, నవ్వుతోంది. ఈవినింగ్ వరకు తన పేరెంట్స్ని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. బయటికి తీసుకువెళ్ళి స్కూటీ నేర్పించాను. అంజిగాడి బండి దగ్గర టిఫిన్ పెట్టించాను. ఐస్ క్రీం పార్లర్కి వెళ్ళి ఇద్దరం ఐస్ క్రీం తిన్నాము. ఇప్పుడు కొంచెం బెటర్గానే కనిపిస్తోంది. మార్నింగ్ అంతా మ్యూట్ బటన్ నొక్కినట్టు సైలెంట్గా కూర్చుంది. నువ్వు నా బంగారు కొండవిరా, ఎవ్వరినైనా మాయ చేసేస్తావు వెంకట్ వైపు మురిపెంగా చూసుకుంటూ అంది అమల. సరే సరే, నువ్వేదో దిష్టి తీస్తాను అన్నావు, అదేదో కానిస్తే తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను. ఒరేయ్, మళ్ళీ ఇప్పుడు ఇంత నైట్ ఇంటి దాకా వెళ్ళాలా? ఇక్కడే నిద్రపోతుందిలే. అమ్మా, తనకిక్కడ నిద్ర వస్తుందో లేదో. ఒరేయ్ విక్కీ, ఈ రోజు కాకపోయినా రేపైనా ఆ అమ్మాయి ఇక్కడే ఉండాలి కదా, అలవాటు చేసుకుంటుందిలే. సరే, చిన్నీని అడిగి డెసిషన్ తీసుకుందాము. సర్లేరా, ఇప్పటికే బాగా లేట్ అయింది, పద ఇద్దరికీ దిష్టి తీస్తాను. వెంకట్ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి శ్రద్ధ పక్కన కూర్చోపెట్టింది అమల. చేతిలో ఎండుమిరపకాయలు కల్లుప్పు పట్టుకుని వాళ్ళిద్దరి చుట్టూ మూడుసార్లు అటూ ఇటూ తిప్పుతూ తల్లి దిష్టి, తండ్రి దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, వాళ్ళ దిష్టి, వీళ్ళ దిష్టి అన్నీ పోవాలి, అంతా విరగడైపోవాలి అని ఏదేదో నోట్లో గొనుక్కుంటూ తీసుకువెళ్ళి అవతల పడేసి వచ్చి ఇద్దరూ వెళ్ళి కాళ్ళు కళ్ళు కడుక్కుని రండి అంది అమల. వెంకట్ శ్రద్ధ ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకుంటూ పెరట్లో బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కుందామని బావిలో చేదవేసి నీళ్లు తోడుతున్నాడు వెంకట్. విక్కీ, మీ ఇంట్లో ట్యాప్స్ ఉండవా? నేను వన్ వీక్ నుంచి చూస్తున్నాను, ఎప్పుడు వాటర్ కావాలన్నా ఇక్కడికి వచ్చి తోడుకుంటారేమిటి? చాలా కష్టం కదా, చేతులు నొప్పులు రావు? ఏమీ రావు చిన్ని, అలవాటైపోయింది. నువ్వు జిమ్ సెంటర్కి వెళ్ళి ఎక్సర్సైజ్ అని చెప్పి అక్కడ వెయిట్ లిఫ్టింగ్ చేయట్లేదు, అప్పుడు నీ చేతులు నొప్పులు వస్తాయా? అదంతా నీ మైండ్లో నువ్వు ఊహించుకునే దాన్ని బట్టి ఉంటుంది. చెయ్యగలను అనుకుంటే చేస్తావు, అమ్మో నా వల్ల కాదు అనుకుంటే చెయ్యలేవు. సో విక్కీ, నేను కూడా నిన్ను పెళ్లి చేసుకున్నాక వాటర్ కావాలంటే ఇక్కడికి వచ్చి తోడుకోవాలా? నాకు రాదు కదా విక్కీ, నువ్వు ట్రైనింగ్ ఇస్తావా? క్యూట్గా అంటున్న శ్రద్ధ వైపు చూసి నవ్వుతూ, చిన్ని you don't worry, త్వరలోనే మోటార్ తెప్పిస్తాను సరేనా?
ఇద్దరూ కాళ్ళు చేతులు కడుక్కుని యువతలకి వచ్చారు. చిన్ని, అమ్మ ఈరోజు నేను ఇక్కడే ఉండమంటోంది, ఉంటావా? చిన్ని, ఇంటి దగ్గర సీతమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. నేను వచ్చేటప్పుడు ఆల్రెడీ సీతమ్మకి చెప్పాను, మేము రావడం చాలా లేట్ అవుతుందని, నిద్రపోమ్మని. కానీ లేట్గా అయినా సరే వస్తామని మన కోసం వెయిట్ చేస్తుంది కదా, ఇన్ఫర్మేషన్ ఇద్దాము. సో నువ్వు ఈరోజు ఇక్కడే ఉంటాను అంటున్నావు, అంతేనా? అవును, ఉంటాను. మా అత్తగారి ఇంట్లో ఫస్ట్ టైం నైట్ ఉండబోతున్నాను, అది కూడా పెళ్ళి కాకముందు. పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ పెదవుల మీద చిరునవ్వుతో అంటోంది శ్రద్ధ. హలో, మీ అత్తగారి ఇంట్లో ఏసీ ఉండదు. అటు చూడు, పెరట్లో అందరూ మంచాలు వేసుకుని ఎలా నిద్రపోతున్నారో. వాళ్ళందరికీ ఒకటే టేబుల్ ఫ్యాన్ గిర్రు గిర్రుమని సౌండ్ చేస్తూ ఉంటుంది. బట్ ఒకటి మాత్రం బెనిఫిట్గా ఇస్తాము, హ్యాండ్ ఫ్యాన్ అంటూ విసినికర్ర చిన్ని చేతుల్లో పెట్టాడు వెంకట్. విక్కీ, దీన్ని ఏం చేయాలి? దీనిని విసినికర్ర అంటారు. ఇలా ఇలా విసురుకోవాలి, విసిరి చూపించాడు వెంకట్. విక్కీ, భలే ఉంది ఇది. ఆ I remember, ఇది నేను చూశాను చైనీస్ మూవీస్లో హీరోయిన్ చేతుల్లో ఉంటుంది కదా. ఆ అదే ఇది. ఇంకా నువ్వు కొంచెం గుర్తు తెచ్చుకుంటే మన పాత సినిమాల్లో కూడా ఇది దర్శనమిస్తుంది, నవ్వుతూ అన్నాడు వెంకట్. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.